పేరు దడవై రమేష్ కుమార్. మాది మహేశ్వరం మండలం దుబ్బచర్ల గ్రామం, రంగారెడ్డి జిల్లా. 2025 17వ తారీఖు నాడు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. సర్పంచ్గా గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం మేము ముందుకొచ్చాము. ఈ దుబ్బచర్ల గ్రామంలో ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మనమందరం పాల్గొని గ్రామ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి మేము అనుకొని ఈ కార్యక్రమంలో ముందుకు దిగినాము. మాకు జనరల్గా వచ్చేసింది, ఉమెన్స్ లేడీ వచ్చింది. ఇది ఈ కార్యక్రమాన్ని మేము ఎంతో విజయవంతంగా సాగిస్తున్నాము. ప్రజలందరూ అందరూ మా ముందు మా వెంబడి ఉండి మమ్మలను ఈ సర్పంచ్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతోటి గెలిపేయడానికి మా వెంబడి అంత జనం ఉన్నారు. మేము ఇంతకుముందు గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము, అది మా స్వచ్ఛందంగా చేసినాము. ఈరోజు కూడా మేము సర్పంచ్గా గెలిచిన తర్వాత కూడా గ్రామ అభివృద్ధిని ఎంతో ప్రగతి పదంలో ముందుకు నడిపిస్తామని చెప్పి ఈ విధంగా ప్రజలకు హామీ ఇచ్చుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాము. మా వెంబడి ప్రజలందరూ ఎంతోమంది ఉన్నారు. వారందరూ కూడా నేను వచ్చే మన గ్రామ పంచాయతీ అభివృద్ధి చేస్తానని చెప్పినాను. అదేవిధంగా మన గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అభివృద్ధి పనులు తీసుకొచ్చి గ్రామంలో ప్రతి ఒక్కరికి చెందే విధంగా చేస్తానని చెప్పి వాళ్ళకందరికీ హామీ ఇవ్వడం జరిగింది. మన గ్రామంలో ఉన్న ఏ సమస్య ఉన్నా మేము ముందుండి చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. ఈ ఉమెన్స్ వచ్చినందుకు మా మిస్సెస్ దడవాయి జ్యోతి గారు ఈ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మా గుర్తు బ్యాటు గుర్తు, ఈ బ్యాటుకు గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని చెప్పి ప్రజలందరినీ కోరినాము. అదేవిధంగా మేము ముందే మీకు మాటిస్తున్నాము, తప్పకుండా మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి హామీ ఇచ్చి మా ఎంబడి వాళ్ళు ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వచ్చే మన దుబ్బచర్ల సర్పంచ్గా గెలిచిన తర్వాత గ్రామంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించి ప్రతి ఒక్కరికి ముందుండి చేదోడు ఆదోడుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను మన గ్రామంలో మురికి కాలువలే కానీ, వీధి దీపాలే కానీ, డ్రైనేజ్ సమస్యనే కానీ, ఏ సమస్యలున్నా ఓల్డేజ్ పెన్షనే కానీ, ఆధార్ కార్డు లేని వాళ్ళకు ఆధార్ కార్డే కానీ, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులే కానీ, ఇవన్నీ మన గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి ప్రజలందరికీ నేను ఎంతో సాయం చేసి ముందుకుంటానని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాను. నేను మా అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా దడవై జ్యోతి గారు ఈరోజు ముందంజలో ఉన్నారు. వారి గుర్తు బ్యాట్ గుర్తు వచ్చింది. బ్యాట్ గుర్తుకు ఓటేసి ప్రజలందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి సవినయంగా నేను వారితో మనవి చేసుకుంటున్నాను. అభ్యర్థిగా పోటీలో నిలిచిన మా అభ్యర్థి 3వ నెంబర్, సీరియల్ నెంబర్ 3గా అది బ్యాట్ గుర్తుంది. ప్రజలందరూ అత్యధికంగా ఈ బ్యాట్ గుర్తుపై ఓటు వేసి బ్యాట్ గుర్తును గెలిపించాలని చెప్పి, అదే దడవై జ్యోతి గారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాము. బ్యాటే బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.